హాయ్ అండి, welcome to Jyothika cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను పన్నీర్ దోశ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దానికోసం 100 గ్రామ్స్ పన్నీర్, అలాగే ఒక టొమాటో, ఒక ఆనియన్, అలాగే 1 ఇంచు వరకు అల్లం, అలాగే కొద్దిగా క్యారెట్ తరుగు, అలాగే చీజ్ బ్లాక్స్ ఉంటాయి కదా, నేను అవి తీసుకున్నాను. ఇక్కడ చీజ్ దోశ కదా, సో అందుకోసం చీజ్ బ్లాక్స్ తీసుకున్నాను. పన్నీర్ తీసుకొని అందులోకి ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఇంచు అల్లం ముక్కని తరిగి పెట్టి వేసుకోవాలి. అలాగే క్యారెట్ తరుగుని కూడా ఇందులో వేసేసుకుందాం. వీటన్నిటిని వేసుకొని ఇందులోకే రుచికి సరిపడా ఉప్పుని వేసుకుందాం. నేనైతే ఇక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని వేసుకుంటున్నాను. మీకు ఎంత అయితే అవసరమో అంత మీరు వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకే పావు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేస్తున్నాను. స్పైసెస్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా కారం కూడా వేసుకోండి. ఇందులోకి కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, దాన్ని నేను వేసుకుంటున్నాను, కొంచెం వేసుకున్నాను. తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని కూడా నేను వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి పెరి పెరి మసాలా మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. సో నేనైతే ఇది వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. తర్వాత వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా పూర్తిగా స్పైసెస్ అన్నీ కూడా పన్నీర్ ముక్కలకి బాగా పట్టించాలి. తర్వాత దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని, దోశ బ్యాటర్ ఉంటుంది కదా మన ఇంట్లో, ప్రతి ఒక్క ఇంట్లో కూడా దోశ బ్యాటర్ అనేది కన్ఫర్మ్గా ఉంటుంది. సో ఈ దోశ బ్యాటర్తో దోశని ఎలా వేసుకున్నామో చూద్దాం. సో ఫస్ట్ మనం దోశలాగా ఈ దోశ బ్యాటర్తో వేసేసుకున్నాము. దోశ అనేది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో బ్యాటర్ ఉండేలా చూసుకోండి. ఈ దోశ ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని బటర్ని నేను యూజ్ చేస్తున్నాను. తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ని కూడా వేస్తున్నాను. మీకు బటర్ పూర్తిగా కావాలనుకుంటే ఆయిల్ని స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. సో దీన్ని వేసిన తర్వాత స్ప్రెడ్ చేసుకోండి మొత్తం దోశ మొత్తం కూడా. అలాగే ఇందులోకి కొంచెం టమాటా సాస్ని కూడా వేసుకోండి. వేసుకొని దీన్ని ఒకసారి మళ్ళీ స్ప్రెడ్ చేసేసుకోండి. దోశ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలా బాగా స్ప్రెడ్ చేయండి. తర్వాత ఈ చీజ్ బ్లాక్ ఉంది కదా, దీన్ని అయితే నేను దీని మీద గ్రేట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. పీసెస్గా అయితే అలానే ఉండిపోతుంది, అందుకే గ్రేట్ చేసుకున్నాను. తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా ఇందులోనే వేసుకున్నాం. మీకు పన్నీర్ ముక్కల్లాగా కాకుండా ఉండాలి అంటే దాన్ని కూడా గ్రేట్ చేసేసుకొని వేసుకోండి, పర్వాలేదు. సో నేనైతే ముక్కలుగా కావాలని ఇలా వేసుకున్నాను. సో ఇదంతా కూడా ఇలాగా పూర్తిగా దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత పైన మళ్ళీ కొంచెం చీజ్ని స్ప్రెడ్ చేసుకొని వేసుకోండి.
చీజ్ గ్రేట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఈ దోశ మొత్తం కొంచెం రోస్టెడ్గా అయిపోయిన తర్వాత టర్న్ చేసుకొని ఒకసారి మళ్ళీ రోస్ట్ చేసుకుందాము. ఇలా టర్న్ అయిపోయిన తర్వాత చూడండి, బ్రౌన్ షేడ్లో భలే ఉంది కదా దోశ. సో స్మెల్ అయితే సూపర్గా ఉందండి. మీరైతే ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసేయండి. ఇలాంటి దోశలు స్పెషల్గా తినాలనిపించినప్పుడు బయట వందలు వందలు ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే హైజీనిక్గా ఇలా టేస్టీ దోశల్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తుందో కదా దోశ అయితే. ఇలా coconut chutney or red chutney రెండింటితోని మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఇలా జ్యూసీగా క్రీమీగా లోపల టెక్స్చర్ అయితే చాలా బాగుంటుందండి. మీరైతే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Please support me.